నమస్తే మా బ్రోస్, నేను మీ నవీన్ రత్నాల. మొన్న మేము రీసెంట్గా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగిన మహా కుంభమేళకి అటెండ్ అయినప్పుడు మేము ఎదుర్కొన్న విపత్కరమైన సంఘటనలు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా, చూసి తరించండి. ఒకటి jeera rice and lemon rice order చేసాం. చాలా కైండ్నెస్ అనమాట. మా వాడు హెల్పింగ్ నేచర్లో ఫస్ట్ ఉంటాడు కిషోర్ గాడు. అది అమ్మాయిలకైతే హెల్ప్ కావాలంటే ఫస్ట్ కిషోర్ గడే చేస్తాడు. చూడండి ఎంత కష్టపడుతున్నాడు ఆ అమ్మాయి కోసం.
ఈ నార్త్ ఇండియన్స్లో హిందీ రాకపోతే చాలా కష్టం. దట్టు చాలా స్కామ్స్ జరుగుతున్నాయి.
పరిస్థితి రిజర్వేషన్ జనరల్ బోగీలో ఉన్నట్టుంది. హైదరాబాద్ నుండి ఝాన్సీ వరకు అయితే ట్రైన్లో వచ్చేసాం థర్డ్ ఏసీ. సో ఝాన్సీ నుంచి లక్నోకి బస్సులో వెళ్తున్నాం అనమాట. ఇది స్లీపర్ బస్సు బుక్ చేసుకున్నాం. ఇది బస్సు, బస్సులో జనరల్.
కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయి ట్రావెల్ చేయడం మనం మర్చిపోయాం. ఇది ఎక్కడ తెలుసా, ఫుట్పాత్ మీద కూర్చున్నాం మేము. నేను మా ఫ్రెండ్ గారు బస్ ఫుట్పాత్ మీద కూర్చున్నాం. స్లీపర్ క్లాస్ డబ్బులు ఇచ్చి ఫుట్పాత్ మీద కూర్చున్నాం. అది సంగతి. Nice experience, super.